దేనికి?
తొడ మీద పోయేదానికి,
తొండ మీద కాదే, తిరుమల కొండ మీదకి పోయేదానికి.
ఆ పోయేదానికి నా గుడిసి నా కొంపాడులా అదేం చుక్కలు పడుతుంటారే.
ఆ అవును, చుక్కల పర్వతం కాదు అది, వెయ్యగాల మండపం ఉండాలి పైన.
ఆ ఆడ ఆడ నా గుడిసె అన్నమాట.
ఆ
వాళ్ళు బియ్యం తెచ్చుకుంటారు, పప్పు తెచ్చుకుంటారు, బియ్యం అన్ని చకలం తెచ్చుకుంటారు అమ్మాయి వాళ్ళ అన్ని వాళ్ళదే.
అన్ని వాళ్ళే తెచ్చుకుంటారు. ఆ మరి నీదేంది?
వాళ్ళ పొల కూడా వాళ్ళదే,
ఏం పుల్ల?
అడ్డు పొల కూడా వాళ్ళదే.
అగ్గి పుల్ల కూడా వాళ్ళదే. మరి నువ్వేం దానం
నాది ఖాళీ పెట్టిస్తా వాళ్ళకి.
కానీ పెట్టి వాళ్ళకి దానం చేస్తావు.
ఆ పెట్టి మీద గీసుకుంటారు అమ్మాయి వాళ్ళ. పొయ్యి పుట్టించుకొని అన్నం చేసుకుని తినేసి పోతా.
ఆ ఆ
ఇది నాకు అప్పుడు పేరు పెట్టారు అమ్మాయి, నాకు ధర్మక్క అని పెట్టినారు నాకు.
ఏం పేరా? సరైన పేరు పెట్టినారా? వచ్చిన వాళ్ళు కాదు ఏదిలా.
ఎవరు వచ్చి అడిగినా కాదు లేదు.
ఆ ధర్మక్కనే పేరు మా నాగమ్మకి తప్ప ఎవరికి తగదు.
ఆ పెట్టి మీద ఇంత మా అన్న శంకర వస్తాడు ఎప్పుడప్పుడు.
అవునా? నీ పెట్టి మీద పుల్లెట్టి గీసుకొని పోను, బాగేస్తాడా?
ఆ బ్రహ్మాండంగా.
పైన మొత్తం ఎగిరిపోయింది. ఏమే
ఆ
నా భర్త పేరు అడుగుతున్నావు?
ఆ
నాకు నా భర్త పేరు చెప్పాలంటే నాకు భలే సిగ్గేస్తున్నది నా.
ఆ కాదు మా, నీ భర్త పేరు చెప్పకూడదా?
ఆహా,
లంచ్ కొడి పేరు చెప్పు.
మర్యాద ఉండదు. లంచ్ కూడా ఇంకోటి ఎట్లుంటాడా?
నాకు వెళ్దామా ఇంకా, నాకు అవన్నీ నేర్చుకోవాలి ఇంకా నేను. వాడు ఎట్లుంటాడో ఉండు, అడిగి వస్తా. బా ఆమెకి వెళ్దంట.
ఆమె కూడా తెలియదన్నా.
ఆహా.
అమ్మమ్మో సిగ్గాయ కదవమ్మా, చిన్ననాటి నుండే సిగ్గాయ కదమ్మా, చిన్ననాటి నుండే నా మొగుని పేరు చెప్ప మర్యాద కాదమ్మా. అమ్మా చెరులారా, కట్టుకున్న భర్త పేరు చెప్పేది అది మర్యాద కాదు. నేను అటువంటి స్త్రీ నేను కాదమ్మా.
అది కాదమ్మయ్యా, కట్టుకున్న భర్త పేరు చెప్పి కష్టపడుతున్నావు కదా, లంచ్ కూడా లేదా మిండు కూడా పేరు చెప్పినా.
ఆ ఆ అటువంటి వాళ్ళు ఎవరు నాకు లేరులే, నేను అటువంటి బిడ్డను కాదు.
పోయే పోయే నా సవిత.
ఇప్పుడు నా చదువులు డబ్బుకు పాలు మారి, ఇప్పుడు నా చదువు డబ్బుకు పాలు మారి, ఆ డబ్బుకు పాలు మారే మొగులు పేర్లు కాదు, మొగులు ఎవరు మార్చుకునేస్తారు.
నీ సౌత్ నీళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఆ ఆ ఎట్టా?
ఏడన బాణి ఏ కైలో దుర్గో బాణి అరిగిపోతుంది కర్ర.
అందుకు ధర నీకు ఇప్పుడు అర ఎకరా ఎగిరిపోయినది మొన్న.
అమ్మయ్యా ఆ మాటలో తీసిపోడు కుదురుతా ఉంటే అయ్యో యాంది మొగడు కొడుతున్నాడా, అయ్యో యాంది అని అంటారు.
ఆ ఆ ఆ ఆ ఆ
కట్టుకున్న మూడు కన్నాడు కొట్టేనేమా ఏమో అయ్యో ఆచారమా ఈయన కట్టుకునేనమ్మా అనుకుంటే నేను తప్పేనమ్మా.
ఆ ఆ
ఇదంతా ఇటు ఏం చేస్తారంటే వాడికి ఏమైనా పోయగలను నా బట్ట తోడికా? ఆ పెట్టి ఎప్పుడు నేను కొడతా ఉంటాడా? ఆయన ఆడ కొట్టినప్పుడా ఆడ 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 అదో అయ్యో యాంది మగోడా అయ్యో వాడు డిమి డిమి అనుకుంటాడా ఇంత లేట్గా వచ్చినాను అన్నిచ్చే నీకేం చెప్పలేకుండా
అది ఎవరికి బయట చెప్పరు. నీకు బాగా సర్వీస్ ఉన్నది ఇదంతా,
ఇంతవరకు లేదు. అయ్యో
లేకపోతే చెప్తారు ఇది కరెక్ట్ గా. అమ్మమ్మో అంటే నా భర్త పేరు అడుగుతున్నారు కాబట్టి నా భర్త పేరు సత్యమా గౌతమ బ్రహ్మ అంటారు.
కాబట్టి
నా భర్త పేరు ఏంది కడుపులో పుండా
సరే నీకేమైనా పుట్టిందా? అదేమైనా పుట్టింది అంటారు పెద్దమంది.
పుట్టింది అంటే సంతానము.
అవునవునమ్మా.
అమ్మమ్మో అరవై ఏళ్ళు అమ్మా లేక లేక కన్నాను లోక రక్ష కొడుకును.
ఓ
అమ్మా వరముండే కన్నాను నేను ఒక్కడే కొడుకును. అమ్మా నేను గొడ్డుండే కన్నాను నేను గోవాపి కొడుకును. అమ్మా లేక లేక కన్నాను లోకరక్ష కొడుకుని, వరముండి కన్నాను ఒక్కడే కొడుకుని, గొడ్డుండి కన్నాను గోవాపి కొడుకుని.
లోకరక్షక ఒక్కడే కొడుకు, గోవాపి కొడుకుని.
సంతానం లేకుండా అరవై ఏండ్లు ఆ ఈశ్వరు గురించి నోములు వస్తే ఆ మల్లికార్జున స్వామి వరము చేత అరవై సగం ప్రాయం వెళ్ళిన తర్వాత నాకు ఒక కుమారుడు సత్యమా జమదగ్ని కుమారుడు జన్మించున్నాడు.
ఆ
కానీ ఎప్పుడు మాత్రమే తిరిగి ఉన్నాడు జమదగ్ని విద్య బుద్ధి సగ భాషలు నేర్చుకుని తల్లి దేవాలు కదిలొచ్చినాడు. తల్లికి దండ ప్రమాణం చేసిన ఏమి చేయకూడదా?
చేయొచ్చు.
చేయొచ్చు.
ఆ.